నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండల కేంద్రంలోని తగువారిపల్లి పంచాయతీలోని ముద్దు బంగారు కాలనీకి 2007లో దారి కల్పించి ముద్దునగర్ కాలనీ ఏర్పాటు చేసినారు. సుమారు 700 గృహములు ఉన్న కాలనీ ఈ దారి వెంబడి వెళ్లాల్సింది. దారిని 2020 సంవత్సరం కొంతమంది ఆక్రమించుకొని మూసివేశారు. కాలనీ వాసులు ఎన్నిసార్లు గత ప్రభుత్వంలోని ప్రజాప్రతినిధులకు, అధికారులకు విన్నవించినా సమస్య పరిష్కరించలేదు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం రాగానే ఎంపీ, ఎమ్మెల్యేల చొరవతో, ఎన్పి జయప్రకాష్ నాయుడు సహకారంతో తగ్గువారిపల్లి ఉప సర్పంచ్ లోకనాథ్ నాయుడు, మాజీ single window chairman Hemachandra Naidu, TDP minority Zakir, స్థానిక నాయకుల ఆధ్వర్యంలో ఎంఆర్ఓ, సర్వేయర్, వీఆర్ఓలు వచ్చి దారి సర్వే చేసి జేసీబీ సహాయంతో దారిలో ఉన్న అక్రమాలను తొలగించారు. అనంతరం మాజీ సింగిల్ విండో చైర్మన్ మరియు ఎంఆర్ఓ రాజేంద్ర ప్రసాద్ మరియు మండల సర్వేయర్ లావణ్యను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో తగ్గువారిపల్లి టీడీపీ యువ నాయకులు షబీర్, సోము, మహేష్ మరియు టీడీపీ నాయకులు, గ్రామ స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
దూరం పెట్టినా సోమన్న.
రాజన్న బ్యాటరీ బోల్దలదా?
ఒక సమస్య అని వస్తే
రా బాగాలేదు.
ఆయన పొద్దున 5 గంటలకు లేచినాడంటే 10 వరకు తిరుగుతూనే ఉన్నాడు. మీరు ఏదైనా ఒక సమస్య చెప్పండి, ముందు తగ్గిపోయాడు సార్. 10 మంది కోసం నా దగ్గర రాలేరు అందరూ కాబట్టి ఒకటి పెడతాను అని దీనికి ఈయన పెట్టాడు. అంటే ఏదో వచ్చింది, మంచిదే, రోడ్డు అయిపోయింది అనేసి ఆ లైన్ లాక్కుంటే కరెంట్ ప్రాబ్లం అన్నారు. ఇంకా ఇది మెయిన్, ఇది అయిపోయింది కానీ ఇంకా మనం అన్ని చేసుకోవచ్చు. పోతాయి, అన్ని పోతాయి. మెయిన్ వాటర్ నీళ్ళు కరెంట్ ఉంటే చాలా, అన్ని వచ్చినట్టుగానే మనం.
మీరు సంతోషం అది చాలే, నీకు పెళ్ళి నాకు.
ఓ సైడ్ రాయా.
నాకు కొంచెం సైడ్ రండి.
వచ్చేయండి మేడం, చేయండి అట్లా చాలు.
బిఆర్ఓ సార్కే మేడం ఉన్నారు, మేడం కూడా ఇవ్వండి.
మీరు కూడా దగ్గర ఉండి అందరూ చేసినారు కానీ మీరు కూడా
చెప్పేసి అట్లా నిలబడుకోండి పక్కన మీరు. పోయగలరా?
మీరందరూ కూడా ఇట్లా ఇట్లా వచ్చాడు అడిగి కూడా చేస్తారంట.
సైడ్ నిలబడుకోండి అందరూ, ఆడవాళ్ళు పోండి. ఏమ్మా పోండి, పోండి మా అట్లా అందరూ పోండి.
దీన్ని బట్టి ఏం తెలుస్తుంది? వీఆర్ఓ గారు.
పాపా పాపా.
సైడ్.